హాయ్ అండి, మెత్తళ్ళు అరటికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మెత్తళ్ళు బాగా క్లీన్ చేసుకోవాలండి. తలకాయలు కూడా తీసేయాలి. వాటికి ఒక టూ త్రీ టైమ్స్ అయినా బాగా కడుక్కోవాలి. నేనైతే కడిగేసి పక్కన ఉంచాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఫ్రై చేయాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందాక కడిగి పెట్టిన మెత్తళ్ళు ఉన్నాయి కదండి, అవి వేసేసి మళ్ళీ ఫ్రై చేయాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక అరటికాయని చిన్న ముక్కలుగా కోసుకొని అందులో వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, అరటికాయ ఎండి మెత్తలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.